ఇది ఏ ఊరు? ఊరు పేరు మర్చిపోయా. కమాల్. ఊరు పేరు ఏందమ్మా? ఊరి ఊరు
పళని పళని పళని
మలని పలని. హాయ్ అండి, హాయ్, హలో. ఇది పలని. ఇప్పుడు మేము కొటకాన్ వెళ్తున్నాము. రాత్రి వచ్చాము పలని, దర్శనం కూడా చేసుకున్నాము. ఇక్కడ ఏంటి అంటే అది కొండ మీద గుడి అనమాట. మీకు ఇప్పుడు కనిపించట్లేదు కానీ పైకి వెళ్తే చాలా బాగుంటుంది. మేము నిన్న ఎక్కువచ్చాము, ఈరోజు ఇంక మార్నింగ్ వెళ్తున్నాము పలని. అదిగో అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు కదా, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు, చాలా thank you. గుడినైతే చూపించలేకపోయాను, లోపలికి ఫోన్ హలో లేదనమాట. అందుకనేసి ఇక్కడ షాపులు ఉన్నాయి, ఆ షాపులు మాత్రమే చూపిస్తాను. ఇటు పైకి వెళ్తే చాలా షాపులు ఉన్నాయి. మా మేము తీసుకున్న రూముల పక్కనే షాపులు ఉన్నాయి, ఆ కొన్ని షాపులు చూపిస్తాను అనమాట నేను. అదిగో గుడి, అది గుడి పైన గుడి, చుక్కలు కనిపిస్తాయి. దిగేటప్పుడు మాత్రం ఫాస్ట్ దిగొచ్చు, ఎక్కేటప్పుడు ఏమో అవి పైకి తీసుకెళ్ళే ఉంటాయి కదా తొట్లు లాంటివి, అవి ఉన్నాయి. మేము తొట్లు ఎక్కాము. అవి షాపులు చూపిస్తున్నాను, అవి షాపులు, పళనిలో షాపులు. ఇక్కడ ఎవ ఏ స్వామి అని అంటే అయ్యప్ప స్వామి కొడుకున్నాడు కదా, వినాయకుడు కాకుండా వేరే ఆయన, ఆయన పేరేం పేరు, ఆ స్వామి అన్నమాట ఇక్కడ ఉంది. ఎన్ని షాపులేలే కానీ మా ఊళ్ళు వెనక్కి వెళ్ళిపోయారా? అది కాడన్నారు. అగ షాప్. ఒక్క హ్యాండ్ బ్యాగ్ తీసుకుందాము అని అంటే కుదరట్లా, రేట్లు చాలా చెప్తున్నారు. ఈడ కొటకాన్లో ఉంటే ఆడన్నా తీసుకుంటా, లేదంటే ఊటీలో తీసుకుంటా. ఇక్కడ కొనుక్కుందాంలే గ్యాస్ ఏదన్నా గుర్తుగా ఉంటుంది అనేసి నా హ్యాండ్ బ్యాగ్ మాచర్లో పెట్టొచ్చాను, మా ఊర్లో పెట్టొచ్చాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కొనటానికి లేదు, రేట్లు మాత్రం అదిరిపోతున్నాయి. ఇదిగో మా అల్లుడు, వీడైతే పాపం నిన్నటి నుంచి ఏదో ఒకటి కొనిపియత్తా అన్నాడు, కొనిపించే టయానికి వెళ్ళిపోయాడు అనమాట. వాడికి ఏం కావాలో తెలియదు, కొనిపెట్టలేదు. అదే బొమ్మలు చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఇవన్నీ కాస్ట్లీ బో కాస్ట్లీ ఫిక్స్డ్ రేట్ అంట ఇక్కడ. అది మొత్తం మామ.
ఓకే అండి, బాయ్, టైం అవుతుంది. బస్కి రా రా బస్సు వెళ్ళిపోద్ది రాండి అని బాగా అరుస్తున్నారు. ఇంక ఈ- ఈ ఊర్లో ఈ వీడియో చాలు తీస్తున్నా. ముగ్గులు భలేసారు అబ్బా కోట్ల ముందు. ఇక్కడ టీ కూడా బాగాలేవు, నా నోరంతా ఖరాబ్ అయిపోయింది.